తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో విపక్ష నేత చేసిన యాత్రలో ఎన్నికల కోడ్ ఉల్లంఘన కిందకు వచ్చాయి. ఈ నేపథ్యంలో పోలీసులు ఎనిమిది మంది వైసీపీ నేతలపై కేసులు నమోదు చేశారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డితో పాటు ఆయన అనుచర వర్గం అందరిపైన కూడా ఈ కేసులు నమోదైనాయి. అలానే guntur మిర్చి యార్డులో అసలు ఏం జరిగింది, ఎందుకు కేసులు పెట్టాల్సినటువంటి పరిస్థితి వచ్చింది, విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు చంద్ర శ్రీనివాస్ గారు అనలిస్ట్ ఉన్నారు. చంద్ర శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
guntur మిర్చి యార్డు సందర్శనకు వెళ్ళే టైంలోనే చాలా ఇష్యూస్ జరిగినాయి. పోలీస్ అధికారులు, ఇంకోవైపు జిల్లా కలెక్టరు ఎన్నికల కోడ్ ఉల్లంఘన వస్తుందని చెప్పి మేము వార్నింగ్లు ఇచ్చాం, అయినా కానీ వినకుండా వెళ్ళారంటారు. ఇప్పుడు ఫైనల్గా కేసులు నమోదైనాయి. జగన్మోహన్ రెడ్డితో పాటు ఎనిమిది మంది పైన కేసులు. సో ఇది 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 కూడా కక్ష సాధింపులో వస్తుందా, లేదంటే దీనికి ఏమన్నా స్పెషల్గా ఆ వైలేషన్స్ కింద కన్సిడర్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి?
వైలేషన్ అండి. యాజ్ ఏ లా ప్రకారం rule is rule, rule for all. Marketing శాఖ డిప్యూటీ కమిషనరు ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చారు. కలెక్టర్ గారు మీరు రావద్దండి, దయచేసి ఎలక్షన్ కోడ్లో అమల్లో ఉందని చెప్పి సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అయినా వచ్చారు. ఆయనతో పాటు కార్యకర్తలందరినీ కూడా ఏదైతే మిర్చి యార్డ్ పరిసర ప్రాంతాలు, నల్లపాడు పరిసర ప్రాంతాలు ఉన్నాయో మైకులు పెట్టుకొని తరలించినట్టుగా స్పష్టమైన ఎవిడెన్స్ కనపడింది.
ఓకే.
కాబట్టి అది మిర్చి యార్డ్ అంతా నల్లపాడు పరిధిలో ఉంటుంది కాబట్టి నల్లపాడు పోలీస్ స్టేషన్లో ఎలక్షన్ కమిషన్ ఆదేశాల ప్రకారం వీళ్ళని విఘాతం కలిగించినందుకు రూల్స్ వ్యతిరేకంగా పోలీసులు కేసు నమోదు చేయమని చెప్పేశారు.
కానీ శైలజానాథ్ గారు మొన్న జాయిన్ అయ్యారు, వైసీపీలో కొత్తగా జాయిన్ అయ్యారు కదా, వేడిలో వాడిగా ఉన్నట్టున్నారు పాపం. ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, మూడు పార్టీల నాయకులు వస్తే రానంత మంది జనం జగన్మోహన్ రెడ్డి గారు వస్తే వచ్చారు కాబట్టే కేసులు పెట్టి వేధిస్తున్నారు అంటున్నారు. ఇది నిజమే?
జనం రావటం, జనం అందరికీ వస్తారు. ఇప్పుడు జనం వస్తున్నారు కానీ ఓటు వేయట్లేదని చెప్పి వైసీపీ నాయకులే అని చెప్పి అంటున్నారు. సరే, ఏదైనా కానండి, ఎంతమంది జనాన్ని తరలించారనేది ఒకటి. అక్కడ అంత శాంతియుతంగా మార్కెటింగ్ ఏషియాలోనే బిగ్గెస్ట్ మిర్చి యార్డ్, క్రయ విక్రయాలు మొత్తం తెలంగాణ నుంచి కూడా వివిధ రాష్ట్రాల నుంచి కూడా అక్కడే జరుగుతాయి.
అవును.
అటువంటి ఇదిలో వాళ్ళ యొక్క ఇదికి ఆటంకం కలిగించినట్టుగా అధికారులు చెప్పినా వినకుండా వచ్చినట్టుగా కేసు నమోదైంది. మీరు అన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారితో పాటు అంబటి రాంబాబు కావచ్చు, కొడాలి నాని కావచ్చు, పిన్నెల్లి కావచ్చు, నందిగం సురేష్ కావచ్చు, మిగతా అందరూ కూడా, అప్పిరెడ్డి, మిగతా వాళ్ళందరూ కూడా ఎనిమిది మంది మీద కేసులు నమోదు చేశారు.
అప్రేట్.
ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ రూల్ మీకు మాకు తెలియదు కాదు, త్రీ ట్వంటీ ఫోర్ ఆర్టికల్ ప్రకారం ఎవరైనా ఒకటే. ఎలక్షన్ కమిషన్ కోడ్ వచ్చిన తర్వాత ఈ స్థానిక సంస్థల ఎలక్షన్ దానికి ఆదేశాలకు అనుగుణంగా ఏపీ స్టేట్ ఎలక్షన్ కమిషన్ కావచ్చు, మొత్తం సమన్వయంతో అధికారులు పనిచేస్తారు.
కానీ అంటే మిర్చి యార్డ్నే సపరేట్గా ఎందుకు చూడాలి? ఎందుకంటే ముందర రోజు విజయవాడ జైలుకి వెళ్ళి వల్లభనేని వంశీని కూడా పరామర్శించారు. అక్కడ కూడా ఇప్పుడు పట్టభద్రుల నియోజకవర్గం ఎలక్షన్ జరుగుతుంది కదా, కృష్ణా guntur జిల్లాల సభ సభా స్థానానికి జరుగుతున్నాయి. అక్కడ కూడా కోడ్ ఉంటుంది కదా, అక్కడ లేని అబ్జెక్షన్ మిర్చి యార్డుకి వెళ్తే ఎందుకు వచ్చింది?
ఇక్కడ ఏంటంటే, ఇక్కడ మీరు చెప్పింది కరెక్టే, కానీ అక్కడ తన పార్టీ నాయకుడిగా పలకరించడానికి వెళ్ళాడు, అది పర్మిషన్ తీసుకుని వెళ్ళింది. అక్కడ ఆ ఉద్దేశంతో మాట్లాడి పోలీసుల్ని దురుసుగా మాట్లాడాడు, బట్టలు ఇప్పదీస్తాననేది. అక్కడ అది వేరు. ఇక్కడ ఏంటంటే పూర్తిగా ఆ పరిధిలో ఉన్నది కాబట్టి దీన్ని తరలించొద్దు, ఇది శాంతి భద్రత విఘాతం కలిగిద్దని ముందే చెప్పారు, రావద్దని.
ఓకే.
ఎందుకంటే పోలీసులను విమర్శించిన తర్వాత పోలీసులు కూడా కోపంతో ఉండి వాళ్ళు కూడా ప్రెస్ మీట్ పెట్టారు కదా, పక్కనున్న విజయవాడలో జరిగింది అది. ఈ ఇన్సిడెంట్ ఆ యొక్క ఇదితో ఇంకా ఎక్కువ జరిగే అవకాశం ఉన్నది కాబట్టి శాంతి భద్రతల విఘాతం కలిగిద్దనే ఉద్దేశంతో ముందే ఆదేశాలు ఇచ్చారు.
అవును అవును.
ఆదేశాలు ఇచ్చినా కానీ వీళ్ళు మైకు పెట్టి తరలించారు. వీళ్ళంతా కూడా చేసింది వీళ్ళే వీళ్ళే చేసుకున్నారు. కాబట్టి దీన్ని వైలేషన్ అయినట్టే కదా, అంటే ప్రభుత్వ రూల్ని ధిక్కరించినట్టే కదా. కాబట్టి ఎలక్షన్ కమిషన్ కోడ్ ఉన్న సమయంలో వీళ్ళు అలా చేసుకోవటం అనేది
సో ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది. ఇప్పుడు కేసు నమోదైందంటే ఎలక్షన్ కమిషన్ డైరెక్షన్స్ మేరకు నెక్స్ట్ స్టెప్స్ ఏముండొచ్చు?
వాళ్ళకు నోటీసులు ఇస్తారు.
ఓకే.
ఎందుకు మీరు ఎలక్షన్ కోడ్ మీకు తెలియదా, మీరు ప్రజాప్రతినిధులు, ప్రజలను రెచ్చగొట్టే విధంగా ఉండ ఉండకూడదు. సరే, ప్రభుత్వం ఏదైనా ఉంటే శాంతియుతంగా చేసుకోవాలి కాబట్టి ఎలక్షన్ కోడ్ అమలు ఉండే సమయంలో సాక్షాత్తు జాతీయ నాయకులు కొంతమంది నాయకులు కూడా విగ్రహాలకు కూడా ముసుగు దొరుకుతారు ఆ కోడ్ ఉన్నంత వరకు.
అవును అవును.
మరి వీళ్ళు బహిరంగంగానే జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారని చెప్పడం, అక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా తరలి వచ్చిన వాళ్ళు సీఎం సీఎం అంటాం. సీఎం పదవి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిది కదా సార్, jagan కాదు కదా.
అంటే
ఇప్పుడు ఆ విధంగా ఇచ్చేయటం, రెచ్చగొట్టినట్టు మాట్లాడటం ఆయన కూడా.
కానీ అక్కడ ఆయన మాట్లాడిన వాటిలో కూడా రైతులకు అన్యాయం జరుగుతుంది, కూటమి ప్రభుత్వం మోసం చేసింది అని చెప్పని అంటున్నారు ఒకవైపు. ఇంకోవైపు ఏమో రైతులే లాస్ట్ టైం జగన్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు మరీ దారుణంగా కనీసం గోని సంచులకు కూడా మాకు సపోర్ట్ చేయలేదు రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు విమర్శిస్తున్నారు.
అవును, ఇప్పుడు అది కరోనా టైంలో అది పూర్తిగా వ్యవస్థ ఇదైపోయింది రెండు సంవత్సరాల పాటు.
ఏది నిజం?
తర్వాత ఇప్పుడు వాళ్ళు ఆరోపించినట్టుగా ఇరవై ఐదు వేల రూపాయలు కింటా ఉండేది. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి అన్ని వ్యవస్థ నిర్వీర్యమైపోయినాయి, పదిహేను వేలు మాత్రమే ఇదైంది, మిర్చి రైతులు బాధపడుతున్నారని వీళ్ళు ఆరోపిస్తున్నారు. అది వాస్తవాలు విరుద్ధంగా ఉందని చెప్పేసి అక్కడున్న ఎవరైతే క్రయ విక్రయాలు జరిగే హోల్సేల్ వ్యాపారులు ఉంటారో వాళ్ళు స్టాల్స్ ఉన్నారు, వాళ్ళే చెప్తున్నారు అక్కడ. అంటే పూర్తిగా ఈయన ఆరోపించినట్టుగా రెచ్చగొట్టే విధంగా ఉందో తప్పితే ప్రభుత్వం మేము ఎప్పుడు కూడా వాళ్ళ యొక్క రైతుల పాటే ఇది దళారీ వ్యవస్థ లేకుండా మంచి రేటు రావాలి రైతులకనే ఉద్దేశంతో మేము ఉంటాం తప్పితే ఇలా జగన్మోహన్ రెడ్డి గారు చేసింది పూర్తిగా అసత్యమైన ఆరోపణలు అని చెప్పేసి కొట్టిపారేశారు ఇక్కడున్న కూటమి కూడా.
ఓకే ఓకే.
కాబట్టి ఇక్కడ ఏంటంటే రెచ్చగొడతాం ప్రజల్ని, శాంతియుతంగా ఉన్న వాతావరణాన్ని విచ్ఛిన్నం చేయటం, ఇవన్నీ దాని కింద వస్తాయి కదా. కాబట్టి ఇప్పుడు కోడ్ అమల్లో ఉన్నప్పుడు పట్టభద్రుల స్థానంలో guntur ఎలక్షన్ జరుగుతున్న సమయంలో ఈ సంవత్సరంలో అన్నీ తెలిసి ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఇలా వెళ్ళి ఈ శాంతి భద్రత విఘాతం కలిగించడం తప్పే అవుతుంది. ఆ ప్రకారం
సో ఫర్దర్గా నెక్స్ట్ ఏముండొచ్చు? అరెస్టులు దాకా వెళ్తాయా, నోటీసులు ఇచ్చి వివరణలు
నోటీసులు ఇస్తారు అరెస్టుల ద్వారా. అంటే ఇప్పుడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అరెస్టులు అనేది ఆయనకేం భయం, ముప్పై మూడు కేసులు ఉండే పెద్ద ఇదేం కాదు, రాండి నన్ను చేయండి అంటారు.
అరెస్ట్ చేస్తారా రండి అంటున్నాడు ఆయన. ఇప్పుడు మీరు అరెస్ట్ చేయండి తొందరగా నన్ను అన్నట్టుగా ఉంది.
ఇప్పుడు అరెస్ట్ చేసే అవకాశం ఆయన లేదు, కానీ ఆయన నోటీసులు ఇచ్చే అవకాశం ఉంది. వీళ్ళు కూడా మిగతా ఎనిమిది మంది ఏడుగురు కేసులు జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ఉన్నారు కాబట్టి వీళ్ళు ప్రజాప్రతినిధుల ఎండి కూడా ఇలా రెచ్చగొట్టే విధంగా దాంట్లో పాల్గొనడం కూడా నేరమే అవుతుంది.
Okay,
దాన్ని ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే అవకాశం ఉండదు. ఎక్స్ప్లెనేషన్ కనుక సాటిస్ఫై కాకపోతే తదుపరి చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది అనమాట.
right right thank you Chandra Srinivas గారు. ఇది ఎన్నికల కోడ్ ఉల్లంఘనకు సంబంధించి ఎన్నికల కమిషన్ ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకున్నట్టు కనిపిస్తుంది. అలానే నోటీసులు ఇచ్చేటువంటి అవకాశం ఉంది. వీళ్ళు ఇచ్చేటువంటి వివరణ తర్వాత ఫర్దర్ యాక్షన్ ఎలక్షన్ కమిషన్ తీసుకునే ఛాన్సెస్ ఉండొచ్చు. పైగా రాజకీయ ప్రకటనల నేపథ్యం, రాజకీయ ప్రకటనల కోసమే జగన్మోహన్ రెడ్డి యాత్ర జరిగింది కాబట్టి ఇది నూటికి నూరు శాతం ఎన్నికల కోడ్ ఉల్లంఘన అవుతుంది. ఇప్పుడు జగన్తో పాటు ఎనిమిది మంది వైసీపీ నేతలపైన ఈ కేసుల పరంపర కొనసాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.